అక్కడ డెడ్ బాడీస్ని ఏ విధంగా తీసుకుపోవాలండి? ఒక అంబులెన్స్ ఇచ్చి అక్కడ అవసరమైతే అక్కడ పోస్ట్ మార్టం చేయించి వాళ్ళ ఇంటి వరకు తీసుకుపోవాలా. మీరు తీసుకుపోయింది దేని మీద తెలుసా? నిజంగా చెప్పాలంటే మొత్తం ప్రజలందరూ సిగ్గుపడే విధంగా టోయింగ్ వెహికల్స్ ఉంటాయి కదా, అక్కడక్కడ మనము ఎక్కడన్నా ట్రాఫిక్ జామ్ అయితేనో లేకపోతే యాక్సిడెంట్ అయితేనో వెహికల్కి పెట్టుకొని టోయింగ్ వెహికల్కు దాంట్లోపల డెడ్ బాడీస్ అండి. ఈ ఫోటోలో ఉన్నది టోయింగ్ వెహికల్ లోపల డెడ్ బాడీస్ తీసుకుపోతున్నారు అంటే మీకు ప్రజల మీద కావచ్చు, వాళ్ళ పార్థివ దేహాల మీద కావచ్చు, ఎంత శ్రద్ధ చూపుతున్నారు అనేటటువంటిది ఈ ఒక్క ఫోటో. మానవత్వం లేని ప్రభుత్వం అని చెప్పడానికి ఈ ఒక్క ఫోటో సరిపోతుంది. ఇక్కడ కొత్తగా జరిగింది ఏం కాదు ఇది. కొడంగల్ నియోజకవర్గంలో కూడా ఒక బాడీని తోపుడు అరటి పండ్లు ఇట్లా మనము తీసుకుపోయేటటువంటి బాడీ ఉంటుంది కదా, ఆ తోపుడు బండి మీద తీసుకుపోయినటువంటి దురదృష్టమైనటువంటి సంఘటన రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యుయెన్సీలో జరిగింది. మొన్నటికి మొన్నగా అక్కడ హుజూర్నగర్లో, హుజూరాబాద్ లోపల ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే ట్రాక్టర్లో తీసుకుపోతారండి డెడ్ బాడీని. అసలు మీకేమన్నా మానవత్వం ఉందా? రేవంత్ రెడ్డి గారికి రాజకీయాలు తప్ప మానవ విలువలు కావచ్చు, మానవ సంబంధాలు కావచ్చు, ఏమి ఉండవా?